హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లో కాస్ట్లో కేవలం 34 లక్షల రూపాయలకి semi furnished good looking property సేల్కి వచ్చిందండి, మంచి ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్ లింక్ను కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా మీరు ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఇప్పుడు రన్ అవుతున్న ఈ Raza property vijayawada ఈ యూట్యూబ్ ఛానల్లో 1000కి పైగా వీడియోస్ ఉన్నాయి కాబట్టి ఏ ఏ ప్రాపర్టీస్ మాకు అవైలబుల్గా ఉన్నాయి అనేది తెలియట్లేదు అంటున్నారని కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం. అందులో మీకు మేబీ ఉంటే ఒక 30 వీడియోలు ఉన్నాయి కాబట్టి మీకు అవన్నీ కూడా ఉన్నాయి. సో ఆ ప్రాపర్టీస్ మీరు సెర్చ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఆ ఛానల్ని మీరు ఫాలో అవుతుండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది చుట్టూ కూడా కాంపౌండ్ వాలండి. ఇది పార్కింగ్ ఏరియా. కింద సెలార్లో వచ్చే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇక్కడ స్టెప్స్ పక్కనే మనకి మీటర్కి సంబంధించిన ప్యానల్ బోర్డు వచ్చింది. ఇది ఎంట్రన్స్ సింహద్వారం, ఈస్ట్ ఎంట్రన్స్ అండి. టేకు సింహద్వారం ఇచ్చారు. పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ వచ్చింది. ఇది నార్త్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ mosquito net door, double door ఇచ్చారు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా కలర్ఫుల్ పెయింటింగ్ తోటి వాల్ కేర్ చేశారు. సో మనకి వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఉన్నాయండి. సో ఎదురుగా మనకి టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఇది వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. ఫ్లాట్ పరంగా అంతా కూడా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఇక్కడ ఇది వాష్ బేసిను. సో ఇక్కడే మనకి హాల్ కమ్ డైనింగ్ స్పేస్ అనమాట ఇది. సో ఇది మాస్టర్ బెడ్రూము. ఈ పక్కన ఇది కామన్ బాత్రూము. ఇందులో మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. యూపీవీసీ డోర్ వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. బెడ్రూమ్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చిందండి. రెండు బెడ్రూమ్లో కూడా 6x6 bed వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. వుడ్ కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయి రెండిట్లో కూడా. ఈ పక్కన ఇది డ్రెస్సింగ్ టేబుల్ అండి. సో చూస్తున్నారు కదా, ఇది రెడీమేడ్ అండి. వీళ్ళు చేయించుకున్నది, ఇది వీళ్ళు తీసుకెళ్ళిపోతారు. సో ఇక్కడ మనకి అట్ట కూడా వచ్చిందండి గుమ్మం పైన. సో చూస్తున్నారు కదా, మొత్తం ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. స్పేషియస్గా ఉందండి. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి హాల్ కమ్ డైనింగ్. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. సుమారుగా 10 ఇయర్స్ ఓల్డ్ ఫ్లాట్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్ ఇంకొంచెం పెద్దగా వచ్చింది. ఇందులో కూడా మనకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్. రెండు వైపులా కూడా వెంటిలేషన్ కోసం విండోస్, సీలింగ్ వర్క్ కూడా చేసి ఉందండి. సో టోటల్గా 1150 SFT వస్తుంది. 900 ప్లింత్ ఏరియా వస్తుంది. 41 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ గజం స్థలం మనకి 60,000 రూపాయలు ఉందండి.
Vijayawada బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే కానూరు ప్రైమ్ లొకేషన్లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. కేవలం 34 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇందులో కూడా మనకి వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. సో వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. విండోస్ అన్నీ కూడా మనకి స్లైడ్ విండోస్ ఇచ్చారు. ఐరన్ గ్రిల్ కూడా ఉందండి సేఫ్టీగా. సో ఇక్కడ మనం హాల్లో పార్టీషన్ అనేది చేసుకుని వుడ్ వర్క్ తోటి చేయించుకుంటే ఇక్కడ డైనింగ్ టేబుల్ అనేది వేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇది వంటగది. ఇక్కడ మనకి ఫ్రిడ్జ్ పాయింట్ కూడా వచ్చింది, చూస్తున్నారు కదా. ఇది సపరేట్గా పూజా మందిరం వచ్చిందండి. ఇక్కడ చిన్న పూజా మందిరం కూడా ఇచ్చారు డబుల్ బెడ్రూమ్లో. సో డబుల్ బెడ్రూమ్లో మేబీ అసలు చాలా ఫ్లాట్లు డబుల్ బెడ్రూమ్లో పూజా మందిరం సపరేట్గా రావట్లేదండి. సో ఇక్కడ మనకు వచ్చింది. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో కిచెన్ స్పేస్ పెద్దగా ఉంది కాబట్టి వీళ్ళు కిచెన్లోనే డైనింగ్ అనేది పెట్టుకున్నారు. కిచెన్లోనే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా పెట్టుకున్నారు. సో మీరు హాల్లో పార్టేషన్ చేసుకుని హాల్లో పెట్టుకున్నా పర్లేదు, లేదా ఎక్కడైనా కూడా పెట్టుకోవచ్చు. సో కిచెన్ స్పేస్ అనేది పెద్దగా ఉందండి. గ్యాస్ కట్ గ్రానైట్ వచ్చింది, మీకు షింక్ వచ్చింది, పైన వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. ఈ పక్కన అన్ని కూడా వుడ్ కబోర్డ్స్ చేస్తున్నాయి రెండు వైపులా కూడా. సో ఈస్ట్ ఎంట్రన్స్తో వచ్చే ఫ్లాట్ అండి. ఇక్కడ మనకి ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా వచ్చింది. ఈ అటకు కూడా వుడ్ కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. సో ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు. సో మీకు రెడీ టు మూవ్ ఫ్లాట్ అండి. ఈ పక్కన ఇది వాష్ ఏరియా. సో కింద సెల్లార్లో వస్తుంది కాబట్టి మీకు వెంటిలేషన్ పరంగా కూడా బాగుందండి. చుట్టూ కూడా సెక్యూరిటీ పరంగా కాంపౌండ్ వాల్ కూడా ఉంది. బీపీఎస్ పర్మిషన్ ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ తీసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేదండి. మీరు ఏ బ్యాంక్లో కావాలన్నా కూడా లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు ప్రాపర్టీని విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి. ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 500 రూపాయలు పే చేయాలి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినది కాదండి. ఈ విధంగా మేము 3 నెలల వరకు సర్వీస్ ఇస్తాము. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనల్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉందండి. సో ఈ ఫ్లాట్ పరంగా మనకి ఉత్తరం వైపు సొంత ఉంది, అదేవిధంగా పడమర వైపు సొంత ఉంది, దక్షిణం వైపు కూడా సొంత ఉంది. సో మీరు వాష్ ఏరియా పరంగా కానీ లేదా మీరు వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి కూడా ఉత్తరం వైపు యూజ్ చేసుకోవచ్చండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉంటే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకొని మా మొబైల్ నెంబర్కి మీరు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, మీకు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాము. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.